ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి శయన ఏకాదశి లేదా ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శిస్తాడు అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు ఈ రోజున యోగనిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కోవడమే ఉత్తాన ఏకాదశి అంటారు ఈ ఏకాదశి తరువాత రోజు ద్వాదశిని క్షీరాప్తి ద్వాదశి అంటారు శ్రీహరి యోగనిద్రల్లో ఉండే ఈ నాలుగు నెలల్ని పవిత్రంగా పరిగణించి చాతుర్మాస్య దీక్ష చేస్తారు తాళజంగుడు అనే రాక్షసుడి కుమారుడు మురాసురుడితో మహావిష్ణువు యుద్ధం చేసి అలసిపోతాడు ఆ సమయంలో తన శరీరం నుంచి జన్మించిన కన్య పేరు ఏకాదశి అంటారు రుక్మాంగదుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించే సమయంలో మోహిని రూపంలో వచ్చి పొందకోరిన రంబను తిరస్కరించాడు ప్రస్తుతం ఈ దీక్షను మఠాధిపతులు సన్యాసులు మాత్రమే ఆచరిస్తున్నారు చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ఆహార నియమాలు పాటిస్తూ కఠిన నిష్ఠతో కామక్రోధాదులను విసర్జిస్తారు నిజానికి పంచభూతాలు సూర్యచంద్రులు గ్రహాలు పరస్పర సంబంధాన్ని వాటి గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో మార్పులకు సంకేతం ప్రత్యక్ష దైవం సూర్యుడు దక్షిణం వైపునకు మరలిన ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది చాతుర్మాస్య దీక్షతో పాటు గో పద్మవ్రతాన్ని కూడా ఆచరిస్తారు దీన్ని తొలి ఏకాదశి మొదలు కార్తీక శుక్లపక్ష ద్వాదశి వరకు అంటే క్షీరాప్తి ద్వాదశి వరకు ఆచరించాలని పురాణాలు చెబుతున్నారు మాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుద్ధి చేసుకొని శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి శుభ్రం చేసుకొని విష్ణుమూర్తిని పసుపు కుంకుమ పుష్పములతో అలంకరించాలి తరువాత చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించాలి ఏకాదశి వ్రతం ఆచరించేవారు మాంసాహారం గుమ్మడికాయ చింతపండు ఉసిరి ఉలవలు మినుములతో చేసినవి వండిన ఆహార పదార్థాలను తీసుకోరాదు అలాగే మంచంపై కూడా క్షణించరాదు ఏకాదశి అంటే పదకొండు అని అర్థం ఈ ఏకాదశి విశిష్టతను పద్మ పురాణంలో వివరించారు త్రిమూర్తులలో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాలలో ఉన్నాయి అయితే మానవ జాతిని ఉద్ధరించటానికి సాక్షాత్తు శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందడమే కాదు మరణానంతరం వైకుంఠానికి కూడా చేరుకుంటారని పద్మ పురాణంలో పేర్కొన్నారు ఇది ముఖ్యంగా రైతుల పండుగ ఏరువాక తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు అతివృష్టి అనావృష్టి ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని పైరుకు ఎలాంటి తెగుళ్ళు సోకకూడదని ఇలాంటి ఆటంకాలు ఎదురవకూడదని వేడుకుంటారు తొలి ఏకాదశి నాడు మొక్కజొన్న పేలాలను పొడిచేసి అందులో బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు ఏకాదశి రోజు రైతులు పూజ పూర్తి చేసి పొలానికి వెళ్ళి పని చేసుకుంటారు ఈ రోజు తప్పనిసరిగా పని చేయాలనే నమ్మకం ఉంది కొత్త కూలీలను మాట్లాడటం లాంటి పనులు చేస్తారు కొత్త ఒప్ప ఒప్పందాలు ఈ రోజు కుదుర్చుకుంటే మంచిది అని నమ్మి ఇలా చేస్తారు మహావిష్ణువు వరంతో అన్నంలో పాప పాపపురుషుడు బ్రహ్మ పాలభాగం నుంచి కింద పడిన చెమట బిందులో అవతరించిన రాక్షసుడు తమ నివాసానికి చోటు ఇవ్వమని అడిగారు అప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించే వారి అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడు దీంతో ఈ రాక్షసులు ఆ రోజు అన్నంలో ఉంటారు కాబట్టి ఉదరంలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాం ఇది తొలి ఏకాదశి రోజు చేయవలసిన నియమాలతో కూడిన ఆధ్యాత్మిక సమాచారం